నమస్తే, విశ్వాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సికింద్రాబాద్ టు విశాఖ మధ్య పట్టాలెక్కిన మరో వందేభారత్ ప్రారంభించిన మోదీ. శాశ్వత హక్కులతో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన సీఎం జగన్. ఈ నెల పదిహేడున మోదీ రాష్ట్ర పర్యటన ఖరారు చేసిన ప్రధాని కార్యాలయం. జనసేన పార్టీ విధి విధానాలను నచ్చి ఆ పార్టీలోకి చేరుతున్నట్లు కాకినాడ మండలం సూర్యారావుపేట గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శెట్టి బాబురావు అన్నారు. సూర్యారావుపేట తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ సమక్షంలో గ్రామ వార్డు సభ్యులతో సహా యాభై మంది జనసేన పార్టీలోకి చేరారు.
అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు వస్తాయి. ఇంకా ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రతి పథకం వస్తుంది. ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం వస్తుంది. ప్రతి ఒక్కరికి ప్రతి పథకం. అంటే ఈ పథకాలు కొత్తగా పెట్టినవి కాదు, పాత వాటికే పేర్లు మార్చి పెట్టాడు అంతే తప్ప కొత్తగా ఇతను పుట్టించేసిన పథకాలే కాదు. ఏంటంటే ఏం చేశారంటే దాన్ని ఏంటంటే కరోనా టైంలో మనం అందరూ కరోనా భయంతో ఉంటే సరిగ్గా దోచుకోవడానికి టైం కరెక్ట్గా చక్కబెట్టుకున్నారు. అన్ని బ్రహ్మాండంగా చక్కబెట్టుకున్నారు. ఎక్కడెక్కడ సైట్లు, ఎక్కడెక్కడ ఇవన్నీ వాళ్ళే కొనేసి వాళ్ళే చూపించేసి ఆ భూములు వాళ్ళకు పనికిరాని భూములు తీసుకొచ్చి మనకి వెళ్తారు. వాళ్ళకి ఈ ఊరోని తీసుకెళ్ళి ఆ ఊరిలోని, ఆ ఊరోని తీసుకెళ్ళి ఈ ఊరోని, అసలు రేపు పొద్దున్న నీ అమ్మమ్మ గారు ఇల్లేదు, నేను ఆ తాతమ్మ గారు ఇల్లేదని చెప్పి పిల్లలు అడిగితే ఏ ఊరని చెప్తారు, ఎక్కడని చెప్తారు? కొన్ని కొన్ని అత్యవసర పరిస్థితుల్లో దేశానికి రాష్ట్రానికి కొన్ని ప్రాజెక్టులు అవసరమైనప్పుడు ఆ ప్రాజెక్ట్ అక్కడే కట్టాలన్నప్పుడు రీహాబిలిటేషన్ అక్కడి నుంచి ఖాళీ చేసి ఇంకో చోట పెట్టిస్తారు. అంతే తప్ప వీటికి ఆ ఊరు ప్రతి ఊర్లోనే స్థలం ఉంటుంది. వీళ్ళు కొన్న రేటుకి ఆ ఊర్లోనే కొనుక్కోవచ్చు. కానీ అలా చేయలేదు. వీళ్ళ భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ భూములు చెరువులే కొనుక్కుని అవి చేసి వాటితో చేయడం జరిగింది.
చెరువు చెరువులో అవి కొనుక్కున్నారండి.
ఇవన్నీ ప్రజలు గమనించాలి. గత మూడు రోజులుగా ఆ బొమ్మలట్టు తిరుగుతున్నారు. ఏంటి పట్టా ఇచ్చేసాం, పట్టా ఇచ్చేసి ఈ తీరా ఈ బొమ్మట్టుకు వెళ్తే అక్కడ స్థలం ఉండదు. అక్కడ స్థలం ఎక్కడ ఉన్నదో స్థలం ఉండదు తప్పితే బా రెండు వేల ఆరు వందల మందికి ఇచ్చేసాం, మూడు వేల ఏడు వందల మందికి ఇచ్చేసాం
లే లేదండి. పబ్లిసిటీ అంతే అండి.
అన్న పబ్లిసిటీ ఒకటి చేసి ప్రతి వాళ్ళకి సీట్లు ఆడి ఫోటోతోటి ఆడి ఫోటోతోటి ఒక బొమ్మ ఇస్తా ఉన్నారు.
పట్టాకి రసీదు ఇస్తారంటే పట్టా ఏంటండి? రిజిస్ట్రేషన్ చేసి.
దయచేసి మోసపోవద్దు. రెండు మూడు రోజులు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఏమి చెల్లవు. రేపు పొద్దుట ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మన పార్టీ పార్టీలు కూడా చూడడం, అర్హులు అర్హులు ప్రజలకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. అలాగే వాలంటీర్లు కూడా మేము తీసేయట్లేదు. వాలంటీర్లో కూడా చెడ్డవాడు ఉంటే ఎప్పుడు ఎక్కడన్నా వాలంటీరే కాదు గవర్నర్ కూడా తీసేస్తారు. చెడ్డవాడు ఉంటే, మంచివాడు ఉంటే ఎక్కడన్నా ఉంటాడు. అది పద్ధతిగా ఉండి పద్ధతిగా ఉద్యోగం చేసుకునే వాళ్ళు ఐదు వేల రూపాయలతో వాళ్ళు ఏం బతుకుతారు, ఎలా బతుకుతారని చెప్పి ఉద్యోగం ఇచ్చేసావు ఇచ్చేసి రేపు పొద్దుట వాళ్ళని తప్పు పడితే ఎలా తప్పు పడతావు ఐదు వేలు ఇచ్చి పొద్దు నుంచి సాయంకాలం దాకా వంద కాగితాలు రాయించేస్తున్నాం వాళ్ళతోటి. ఆడింటికి వెళ్ళి ఈడింటికి వెళ్ళి ఆడింట్లో వివరాలు అడిగి ఈడింట్లో వివరాలు అడిగి అని చెప్పి అన్ని వివరాలు తెప్పించేసుకుంటున్నాం. అన్ని రకాల వివరాలు మా మా పర్సనల్ డేటా అంతా పట్టుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఐదు వేలతో వాళ్ళు ఎలా బతుకుతారు అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. కాబట్టి వాలంటీర్ల మీద మేము ఎప్పుడు కక్ష పోలేదు. వాలంటీర్లు అటువంటి పనులు వాళ్ళు అప్పచెప్పినా మీరు చేయకండి అని చెప్పి మీ అందరికీ నేను చెప్తా ఉన్నాను. అలాగే సచివాలయ సిబ్బంది కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఏది న్యాయమో ఏ ధర్మో మీరు చూశారు గత రెండు మూడు సంవత్సరాలుగా. సచివాలయ సిబ్బంది అందరినీ కూడా కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రేపు మీ మీరు మేము వచ్చిన తర్వాత మీ ఉద్యోగాలకి భద్రత మేమే ఇస్తున్నాం అని చెప్పి సచివాలయ సిబ్బంది కూడా మరీ మరీ చెప్పడం జరుగుతూ ఉంది.
దక్షిణ మధ్య రైల్వే సారథ్యంలో మరో రెండు వందేభారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు పట్టాలెక్కాయి. సికింద్రాబాద్ టు విశాఖ మధ్య ఇప్పటికే వందేభారత్ రైలు నడుస్తుండగా నేటి నుంచి మరొకటి అందుబాటులోకి వచ్చింది. దీంతో పాటు దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని కొన్ని స్టేషన్లను కలుపుతూ కలుబురగి బెంగళూరు మార్గంలో కొత్త ఎక్స్ప్రెస్ రైలుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం ఉదయం పచ్చజెండా ఊపి ప్రారంభించారు.
साथियों, हम दुनिया भर में कहीं भी देखें, जो देश समृद्ध हुए, औद्योगिक रूप से सक्षम हुए, उनमें रेलवे की बहुत बड़ी भूमिका रही है। इसलिए रेलवे का कायाकल्प भी विकसित भारत की गारंटी है। आज रेलवे में अभूतपूर्व गति से रिफॉर्म हो रहे हैं, तेज गति से नए रेलवे ट्रैक्स का निर्माण, तेरह सौ से ज्यादा रेलवे स्टेशनों का आधुनिकीकरण, वंदे भारत, नमो भारत, अमृत भारत जैसी नेक्स्ट जनरेशन ट्रेन, आधुनिक रेलवे इंजन और कोच फैक्ट्रियां, ये सब इक्कीसवीं सदी की भारतीय रेल की तस्वीर बदल रही है। साथियों, गति शक्ति कार्गो टर्मिनल पॉलिसी के तहत कार्गो टर्मिनल के निर्माण में गति लाई जा रही है। इससे कार्गो टर्मिनल बनने की गति तेज हुई है। लैंड लीजिंग पॉलिसी को और सरल किया गया है। लैंड लीजिंग प्रक्रिया को भी ऑनलाइन किया है। इससे काम में पारदर्शिता आई है।
देश के ट्रांसपोर्टेशन सेक्टर को मजबूती देने के लिए रेलवे मंत्रालय के तहत गति शक्ति विश्वविद्यालय की स्थापना भी की गई है। हम निरंतर भारतीय रेल को आधुनिक बनाने और देश के कोने कोने को रेल से जोड़ने में जुटे हुए हैं। हम रेलवे से, नेटवर्क से मानव रहित फाटक समाप्त करके ऑटोमेटिक सिग्नलिंग सिस्टम लगा रहे हैं। हम रेलवे के शत प्रतिशत इलेक्ट्रिफिकेशन की तरफ बढ़ रहे हैं। हम सौर ऊर्जा से चलने वाले स्टेशन बना रहे हैं। हम स्टेशन पर सस्ती दवा वाले जन औषधि केंद्र बना रहे हैं। और साथियों, ये ट्रेनें, ये पटरियां, ये स्टेशन ही नहीं बन रहे, बल्कि इनसे मेड इन इंडिया का एक पूरा इकोसिस्टम बन रहा है।
విజయవాడలోని తూర్పు, వెస్ట్ సెంట్రల్ నియోజకవర్గాల్లో ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు పట్టాలను మంగళవారం ముఖ్యమంత్రి లబ్ధిదారులకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ పట్టాలు అందించే కార్యక్రమం నిర్వహించారు. రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఇబ్బంది పడుతున్న ఇరవై ఒక్క వేల విజయవాడ వాసులకు వైసీపీ ప్రభుత్వం ప్రొహిబిట్ ల్యాండ్స్ సమస్యను పరిష్కరిస్తూ తొమ్మిది వేల నూట ఇరవై ఐదు పట్టాలను పూర్తిగా రెగ్యులరైజ్ కార్యక్రమం జరిగిందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలిపారు.
విజయవాడలో ఇదే విజయవాడలో ఎప్పుడూ జరగని విధంగా మీ బిడ్డ ప్రభుత్వంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ జరగని విధంగా, ఎప్పుడూ చూడని విధంగా దాదాపుగా నాలుగు వందల కోట్ల పైచీలకు ఖర్చు పెట్టి అంబేద్కర్ పార్కును కూడా మీ అందరి కళ్ళ ఎదుటనే ప్రారంభించడము, ఫౌండేషన్ స్టోన్ వేయడము, ప్రారంభించడము రెండు కూడా జరిగిన జరిగిన ఘటనలు కూడా చూశారు. అదే రకంగా ఇంతకుముందు విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి ఇంతకుముందు పోవాలి అని అంటే ఒక్క ఫ్లైఓవర్ కూడా పూర్తి కాని పరిస్థితి నుంచి ఈరోజు ఈ యాభై ఎనిమిది కాల నెలల కాలంలోనే ఆ పెండింగ్లో ఉన్న ఆ ఫ్లైఓవర్ పూర్తిగా పూర్తి చేయడమే కాకుండా మరో రెండు ఫ్లైఓవర్లు కూడా ఇప్పుడు అదే రోడ్లోనే కనిపిస్తుంది. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కాక కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కూడా కలుపుకుంటే ఇంకొక ఫ్లైఓవర్. ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయిపోయి ఉన్న పరిస్థితులు కూడా లోనే దాదాపుగా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల అరవై ఆరు పట్టాలకు సంబంధించి రకరకాల కేటగిరీస్లో ఉన్న ఈ పట్టాలను రెగ్యులరైజ్ చేసి ప్రజలందరికీ కూడా మంచి మంచి చేస్తూ వీటికి సంబంధించిన సంపూర్ణ హక్కులు ఆ కుటుంబాలకు ఇచ్చే ఒక మంచి కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుడతా ఉన్నాం. ఇందులో ట్వంటీ టూ ఏలో ఇరవై రెండు ఏల కింద పూర్తి హక్కులు లేక రిజిస్ట్రేషన్ చేయడానికి ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్న దాదాపుగా ఇరవై ఒక్క వేల మంది దాదాపు మొత్తం విజయవాడ సెంట్రల్, వెస్ట్, ఈస్ట్ అన్ని అన్ని చోట్లకు సంబంధించి పదహారు కాలనీలకు సంబంధించి రకరకాల చోట రకరకాల చోట్ల ఇవన్నీ కూడా మేలు జరిగే కార్యక్రమం జరుగుతుంది. అదే రకంగా తొమ్మిది వేల నూట ఇరవై ఐదు పట్టాలు అన్ఆబ్జెక్షనబుల్ ల్యాండ్స్లో ఉన్న పట్టాలను పూర్తిగా ధ్యాస పెట్టి దానిని పూర్తిగా రెగ్యులరైజ్ చేసే కార్యక్రమంలో భాగంగా మరో తొమ్మిది వందల ఇరవై ఐదు పట్టాలు జరుగుతూ ఉన్నాయి రెగ్యులరైజేషన్. దీనికి సంబంధించి ఇంతకు ముందు
పదిహేడవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనను ఢిల్లీలోని ప్రధానమంత్రి కార్యాలయం ఖరారు చేసినట్లు Narasaraopet Telugu Desam party incharge doctor Chadalavada Aravindababu తెలిపారు. ఈ మేరకు చంద్రబాబుకు ప్రధాని కార్యాలయం సమాచారం పంపిందని ఆయన పేర్కొన్నారు. పదిహేడవ తేదీన చిలుకలూరిపేటలో తలపెట్టిన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల ఉమ్మడి సభకు ప్రధాని హాజరవుతారని అరవిందబాబు తెలియజేశారు. పదిహేడున సాయంత్రం ఐదు గంటలకు ఈ సభ జరుగుతుందన్నారు. ఈ సభ ద్వారా ఒకే వేదికపైకి మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రానున్నారు. కాగా బహిరంగ సభ నిర్వహణపై ఇప్పటికే ఉమ్మడిగా కమిటీలు ఏర్పడ్డాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తొలి సభపై లోకేష్ నేతృత్వంలో మంగళవారం అమరావతిలో సమీక్ష నిర్వహించారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో లోకేష్ నిర్వహించిన ఈ సమీక్షకు టీడీపీ నేతలు ప్రత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణ, జీవి ఆంజనేయులు, చదలవాడ అరవిందబాబు, కోవెలమూడి నాని, రామాంజనేయులు, నసీర్ అహ్మద్, భాష్యం ప్రవీణ్, కడియాల వెంకటేశ్వరరావు, ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆయన ఇరవై ఐదు నుంచి అన్నాడు క్యాంపెయిన్, ఇరవై ఐదు నుంచి అన్నాడు. కోడ్లోనే ఇప్పుడైనా కోడే పద్నాలుగు కోడ్ వస్తుందిగా, పదమూడు పద్నాలుగు నైట్ పదమూడు నైట్ వచ్చేస్తుంది కోడ్. ఇప్పుడైనా ఇది కోడ్లోనే జరుగుతుంది, ఎన్నికల కోడ్లోనే ఉంటుంది ఈ మీటింగ్ కూడా. మా సత్య అదే అన్నాడు, ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఎంత పెట్టుకోవాలి గవర్నమెంట్ వచ్చి ఈ శనగ.
తెలుగు జాతి గర్వించతగ్గ మహోన్నత నాయకుడు నందమూరి తారక రామారావు అని అవనిగడ్డ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఘంటసాల మండలం తాడేపల్లిలో ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది.
మాట్లాడినట్టు నేను సమాధానం చెప్పాలి అక్కడ నాకైతే తెలియదు. కానీ నా విషయంలో ఇవాళ ఈ సీటు విషయంలో రకరకాల తర్జన భర్జన జరుగుతున్నాయి. ఇది ఒకందుకు మంచిదే అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన పట్ల ప్రజల యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉన్నదన్నది ఈ కొద్ది రోజుల్లో నాకు తెలుస్తుందని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తాం.
మరి రేపు ఓట్లు వేస్తారో పోయిరా తర్వాత సంగతి, కానీ సానుభూతిగా మన మద్దతుగా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడుతున్న ఎవరు? ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, తటస్థులు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. అందుకని అగ్రవర్గాలు కాదు, అగ్రవర్ణాలు కాదు, అగ్రవర్ణాల ఏజెండాలు వేరు, కానీ వీళ్ళ ఏజెండాలు వేరని చెప్పి మాత్రం మనం చేస్తాం. వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకున్నప్పుడే పార్టీ బతికిద్దన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ నాయకులందరి మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తాం. అంతేగాని మన ఆలోచన విధానాన్ని మిగతా మీద రుద్దాలని చెప్పి ఎవరు ప్రయత్నం, నేను ప్రయత్నం చేసినా ఇంకొకరు ప్రయత్నం చేసినా కూడా అది పార్టీకి వినాశనానికి దారితీస్తే తప్ప పార్టీకి ఏమాత్రం ప్రయోజనం చేకూరుతుందని చెప్పి మాత్రం గడ్డ పదంగా ఇక్కడి నుంచి చెబుతున్నానని చెప్పి మాత్రం మీ అందరికి మనం చేస్తాం. మనం ఏ విధంగా తిప్పుకోవాలి, కింద వాళ్ళ ఓటు లేనిది మనం గెలిచే పరిస్థితులు ఉండవన్న విషయం మాత్రం దయచేసి గుర్తుంచుకోండి అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, నాకు అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు మూడు సార్లు అవకాశం ఇచ్చారు. మూడు సార్లు అవకాశం ఇచ్చినప్పుడు రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చినా, ఓసారి తెలుగుదేశం పార్టీ ఇచ్చినా నేను ప్రజల గురించి ఆలోచించాను తప్ప మరొక ఆలోచన నా మనసులో రాలేదని చెప్పి మాత్రం మీ అందరికి ఖచ్చితంగా చెబుతున్నాను. నిజంగా ఏదో దీన్ని సంపాదించుకోవాలని చెప్పి ఆలోచన చేస్తుంటే ఇవాళ ఈ పరిస్థితులు ఉండే కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎక్కడైనా ఒక మాట మీరు చెప్పండి, బుద్ధప్రసాద్ ఈ రకంగా అవినీతి చేశాడని కానీ, లేకపోతే ఎంతమంది నాయకులు ఉన్నారు. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెబుతున్నా, నా వ్యక్తిగత అవసరాల కోసం ఏనాడైనా మిమ్మల్ని ఉపయోగించుకున్నానని చెప్పి అడుగుతున్నా. మిమ్మల్ని ఏమైనా పార్టీ నిర్వహించేప్పుడు మిమ్మల్ని డబ్బులు ఏమని చెప్పి అడిగానా, లేకపోతే నా కోసం మీరు ఉండాలని చెప్పి నేను అడిగానా? నేను మొదటి నుంచి ఒకటే మాట చెబుతా వచ్చా అనేక సమావేశాలు, ప్రజల కోసం మనం ఆలోచించ, ప్రజల గురించి ఆలోచించండి, అంతేగాని నా కోసం ఆలోచించొద్దని చెప్పి మాత్రం ఎప్పుడు చెబుతూ వచ్చా.
కాకినాడ జిల్లా Prathipadu circle inspector M Shekhar Babu, Yeleswaram S I G Satish Kumar అన్నారు. ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా ప్రజల్లో ధైర్యం నింపేందుకు కేంద్ర సాయుధ బలగాలతో S P S Satish Kumar, Peddapuram D S P K Lathakumari ఆదేశాలతో Prathipadu C I M Shekhar Babu, Yeleswaram S I G Satish Kumar ఆధ్వర్యంలో పెద్దనాపల్లి గ్రామాల్లో కవాతు నిర్వహించారు.
అందరికీ నమస్కారం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఏలేశ్వరం మండలంలో ఈరోజు కేంద్ర బలగాలతో పాటు సర్కిల్ సిబ్బందితో పాటు కవాతు నిర్వహించడం జరిగింది. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. రానున్న ఎలక్షన్ సందర్భంగా కేంద్ర ఎలక్షన్ కమిషన్ వారు, రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ వారు, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సర్వం సిద్ధపరిచి ప్రజాస్వామ్య పరంగా ప్రతి పౌరుడికి ఇవ్వబడిన ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో తన నచ్చిన అభ్యర్థికి ఓటును వేసుకునేలాగా అన్ని పరిస్థితులు కల్పించబడాలని ప్రతి ఓటరుకు కూడా భరోసా, ధైర్యం కల్పించడానికి కవాతు నిర్వహించడం జరిగింది. ప్రతి పౌరుడు కూడా తన విలువైన ఓటు హక్కును వినియోగించుకుని నచ్చిన అభ్యర్థిని ఎన్నుకోవాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఎలక్షన్ సందర్భంగా పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, గ్రూపులకు అతీతంగా ఎవరు కూడా ఘర్షణలకు పాల్పడొద్దని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా ఈ ఎలక్షన్ సమయంలో ఫోర్సులో ఉన్న అధికారులు అన్నిటి బట్టి ఎవరైనా కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయి. వారి యొక్క జీవితాలు నేర ప్రవృత్తిగా ఎందుకు దాంట్లో లిస్టులోకి చేర్చబడి వారి యొక్క అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకోవద్దనేసి ముఖ్యంగా యువతకు ప్రతి ఒక్కరు కూడా మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ రానున్న ఎలక్షన్స్ లో ప్రతి చిన్న విషయానికి విశేషంగా స్పందించి చిన్న విషయాలను పెద్దదిగా చేయడం అనేది అలవాటుగా పరిపాటుగా మారుతూ ఉంటది. దయచేసి ఎవరు కూడా ఎలక్షన్లో సజావుగా సాగడానికి సహకరించి మీ ఓటు హక్కును ప్రభుత్వం వారు కల్పించిన స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మీ ఓటు హక్కును వినియోగించవలసిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఈ కవాతులో ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరు కూడా గమనించవలసిన విషయం ఏంటంటే రానున్న ఎన్నికలకు సంబంధించి సర్వం సిద్ధం చేయబడిందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అండర్లో పూర్తిగా అన్ని పరిస్థితులు సౌకర్యాలు కూడా కల్పించడం జరిగిందని భరోసా ఇస్తూ ఎవరైనా బలహీనులు కానీ లేదంటే భయభ్రాంతులు గురయ్యే వాళ్ళు కానీ ఎవరు కూడా ఎవరో లేకుండా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోమని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. నమస్కారం. జరిగింది. దాని ద్వారా ఈ యొక్క పారామిలిటరీ ఫోర్సులు అనేసి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతూ ఉంటది. వాటిలన్నింటిని కూడా నేను, ఎలక్షన్ ఎస్ఐ గారు, మా సబ్ డివిజన్ డిఎస్పీ గారు, కొన్ని చోట్ల ఎస్పీ గారు కూడా ఆల్రెడీ విజిట్ చేయడం జరిగింది. అన్ని కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరిగింది సజావుగా సాగడానికి ఎలక్షన్స్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా కావలి పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని Machilipatnam parliament Y C P incharge Simhadri Chandrasekhar వారి తనయుడు సింహాద్రి రామ్ చరణ్ మంగళవారం దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. స్వామివారి నాగపుట్టలో పాలు పోసి మొక్కులు చెల్లించుకున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సికింద్రాబాద్ టు విశాఖ మధ్య పట్టాలెక్కిన మరో వందేభారత్ ప్రారంభించిన మోదీ. శాశ్వత హక్కులతో పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన సీఎం జగన్. ఈ నెల పదిహేడున మోదీ రాష్ట్ర పర్యటన ఖరారు చేసిన ప్రధాని కార్యాలయం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.